నమస్తే అండి, నేను మీ కళ్యాణిని. Welcome to our channel Kalyani Kitchen Kadapa. ఈరోజు ఈ వీడియోలో కరకరలాడే కారాలు తయారు చేసి చూపించబోతున్నాను. మా సైడ్ కారపు చుట్లు, కారాలు అంటూ ఉంటాము. ఈ కారాలు పుట్నాల పప్పుతో అయితే తయారు చేసి చూపించబోతున్నాను. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటాయి. ఈ కారాలు చాలా ఈజీగా తొందరగా తయారు చేసుకోవచ్చు. ఇవి స్టోరేజ్ చేసి పెట్టుకున్నామంటే ఈవినింగ్ స్నాక్స్గా పిల్లలకి పెట్టచ్చు, లేదా స్నాక్స్ బాక్స్లోనే పెట్టి పంపించవచ్చు. మరి ఈ కరకరలాడే కారాలు నేను ఎలా తయారు చేస్తానో మీకు కూడా చూపించేస్తాను. స్కిప్ చేయకుండా చూడండి, అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకి హైప్ కూడా ఇవ్వండి. నేనైతే పుట్నాల పప్పు ఒక కప్పు నిండా తీసుకున్నాను. ఒక చిన్న మిక్సర్ జార్లో అయితే వేసాను. మూత పెట్టేసి మెత్తని పౌడర్ లాగా అయితే గ్రైండ్ చేసుకోండి. ఒకవేళ బరకగా గ్రైండ్ చేసుకుంటే మీరు జల్లించుకోవచ్చు. నేను బాగా మెత్తగా అయితే గ్రైండ్ చేసాను. నేనేం జల్లించడం లేదు, మీరు కావాలంటే జల్లించుకోవచ్చు. గ్రైండ్ చేసిన పుట్నాల పప్పు పొడి ఒక బౌల్లో అయితే వేసేస్తున్నాను. ఒక కప్పు పుట్నాల పప్పు తీసుకున్నాం కదా, సేమ్ అదే కప్పుతోనే మూడు కప్పులు రైస్ ఫ్లోర్ అయితే తీసుకోవాలి. బియ్యము బాగా నానబెట్టి బాగా శుభ్రంగా కడిగేసి కొద్దిసేపు అలా ఆరబెట్టామంటే బియ్యం అనేది బాగా పొడి పొడిలాడుతూ వస్తాయి. అప్పుడు గ్రైండ్ చేసుకొని జల్లించుకోండి. బియ్య పిండి అనేది రెడీ అయిపోతుంది. సేమ్ కప్పుతో నేను మూడు కప్పులు బియ్య పిండి వేసాను. కొంచెం తడిగా ఉన్నా పర్వాలేదు, నేనైతే పొడిపిండి వేసాను. అదే కప్పుతో హాఫ్ కప్పు శనగపిండి వేసాను జల్లించి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసాను. పావు టీ స్పూన్ వరకు వాము కూడా చేతిలో వేసుకొని అలా నలిపి వేసేయండి. వాము వేయడం వల్ల డైజెషన్ బాగా అవుతుంది, కారాలకు మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. అలాగే half table spoon chilli powder, పావు టీ స్పూను పసుపు. పసుపు వేయడంలో కారాలు మంచి కలర్ ఉంటాయి. ఇప్పుడు పొడిపిండిని చేతితో ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. మిక్స్ చేసిన తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ చపాతీ ముద్దలాగా తయారు చేసుకోవాలి. మరి గట్టిగా ఉండకూడదు, మరి జారుగా ఉండకూడదు. మనము జంతికల గొట్టంలో పెట్టి పిండామంటే కరెక్ట్గా కారాలు అనేది మనకు రావాలి, కారపు చిట్లు. ఆ విధంగా అయితే ఈ మిశ్రమం కల్పించుకోండి. కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకొని కలుపుకోండి, ఒకేసారి వేయద్దు. ఒకవేళ పిండి కలిపేటప్పుడు జారుగా అయిందంటే ఇంకొద్దిగా బియ్య పిండి అయినా వేసుకోండి, లేదంటే పుట్నాల పప్పు పౌడర్నైనా వేసుకోండి, చాలా బాగా వస్తాయి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే బాగా సాఫ్ట్గా అయితే కలుపుకోవాలి. నాకైతే ముప్పావు గ్లాసు నీళ్ళు అయితే పట్టాయి. చూడండి, చాలా సాఫ్ట్గా ఉండాలి. ఇదేం మనం నానబెట్టుకోవాల్సిన అవసరం లేదు, వెంటనే అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది పక్కన ఉంచేద్దాము. స్టవ్ వెలిగించేసి ఫ్రై చేసుకోవడానికి, కారాలు చేసుకోవడానికి ఒక కడాయి పెట్టేసుకోండి. నేనైతే ఈ గొట్టం తీసుకుంటున్నాను.
ఆ గొట్టంలో నూనె కానీ నీళ్ళు కానీ ఏదైనా మొత్తం అయితే అప్లై చేయండి. నేను ఆయిల్ అప్లై చేయడం లేదు, నీళ్ళే అయితే చేత్తో అద్దుకుంటూ మొత్తం అయితే ఈ విధంగా పూసేసాను. కడాయి అయితే వేడెక్కింది. ఈ టైంలో కారాలు చేసుకోవడానికి ఆయిల్ అయితే వేద్దాము. కొంచెం ఎక్కువగానే వేసుకోండి. మనము కారపు చెట్లు వేసినప్పుడు బాగా మునగాలి, అప్పుడే కారపు చెట్లు అనేది బాగా వస్తాయి. జంతికలు గొట్టానికి కొద్ది కొద్దిగా నీళ్ళు అప్లై చేసుకుంటూ కొద్దిగా పిండి పెట్టేసి ఈ విధంగా అయితే కారపు చెట్లని చుట్టేసుకోండి. రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు అటువైపు ఇటువైపు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఇవి పుట్నాల పప్పు వేసాం కాబట్టి ఎక్కువ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవద్దండి, ఎందుకంటే మాడిపోయే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. కొంచెం ఎల్లో కలర్ ఉండంగానే తీసేయండి, మనకి అప్పుడే పర్ఫెక్ట్గా కారాలు అయితే రెడీ అయిపోతాయి. అంతే అండి, ఎంత పిండి ఉంటే అంత ఇదే విధంగా పిండుకొని కాల్చుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకొని ఈవినింగ్ స్నాక్స్గా తినేసేయండి. పుట్నాల పప్పుతో కారాలు నేను ఈ విధంగా చేస్తాను. ఈ రెసిపీ నచ్చితే మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఫుల్ వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా thank you అండి. ఇంకా మంచి రెసిపీతో వస్తాను. Thanks for watching. Bye.